నా పేరు ఏ విశ్వరూపం, జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిని, ప్రకాశం జిల్లా. మరి ఈరోజు మరి ఆదివారం 7వ తారీఖు, ఈరోజు రాత్రి ప్రపంచవ్యాప్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఇది అరుదైనటువంటి విషయంగా మరి శాస్త్రవేత్తలు కూడా ఇప్పటికే తెలిపి ఉన్నారు. ముఖ్యంగా బ్లడ్ మూన్గా పిలిచే ఈ చంద్రగ్రహణం ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా లాంటి ముఖ్యమైన ఖండ భాగాల్లో ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా ఇది ఏర్పడబోతుంది. ముఖ్యంగా ప్రజలందరికీ కూడా ఇది ఎటువంటి పరికరాలు లేకుండా చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి చంద్రగ్రహణాన్ని వీక్షించాలని జన విజ్ఞాన వేదిక ఆంధ్రప్రదేశ్ కోరుతా ఉంది. ఎటువంటి అపోహలు కానీ మూఢనమ్మకాలు కానీ మరి ఉండాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఇది శాస్త్రబద్ధమైనటువంటి విషయము. అదేవిధంగా శాస్త్రవేత్తలు చాలా వివరంగా తెలియజేసినటువంటి అంశం ఏంటంటే, చంద్రగ్రహణం అనేది మరి సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖ పైన వచ్చినప్పుడు మరి చంద్రగ్రహణం ఏర్పడుతుంది అనేది మనందరికీ తెలిసిందే. మరి ఇది ఇలాంటి సందర్భంలో చంద్రగ్రహణం అనేటటువంటిది సంపూర్ణంగా ఏర్పడే సందర్భం ఇది. రాత్రి 9 గంటల 58 నిమిషాల నుండి మరి ప్రారంభమై తెల్లవారుజామున, రేపటి రోజు తెల్లవారుజామున 2 గంటల వరకు కొనసాగుతుంది. అయితే ఇది విభిన్న ప్రాంతాల్లో విభిన్న సమయాల్లో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒక గంట లేదా అరగంట అటు ఇటుగా ఈ చంద్రగ్రహణ ప్రారంభం కానీ లేదా పూర్తి స్థాయిలో చంద్రగ్రహణం ఏర్పడే సమయాల్లో కొంత వ్యత్యాసం అయితే ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఎటువంటి మూఢనమ్మకాలను కానీ అపోహలకు కానీ అవకాశం ఇవ్వకుండా చంద్రగ్రహణాన్ని వీక్షించాలని కోరుతా ఉన్నాం. మరి జన విజ్ఞాన వేదిక కోరుతుంది ఏంటంటే, మూఢనమ్మకాలను మరి నమ్మకూడదు. ముఖ్యంగా మరి గర్భిణీ స్త్రీలు మరి చంద్రగ్రహణాన్ని చూడకూడదని, అలాగే మరి రోకలిని నిలబెట్టి మరి దీనికి కారణం, నిలబడటానికి కారణం ఈ గ్రహణమే అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఇలాంటి మూఢనమ్మకాలు శాస్త్రబద్ధమైనవి కావు కనుక వీటిని నమ్మాల్సిన అవసరం లేదు. కాకపోతే సూర్యగ్రహణం సందర్భంలో కొన్ని ప్రత్యేకమైన కిరణాలు వచ్చే సందర్భంలో శాస్త్రవేత్తలు తెలిపిన జాగ్రత్తలు తీసుకుని సూర్యగ్రహణాన్ని వీక్షించాలి. కానీ చంద్రగ్రహణం సందర్భంలో ఎటువంటి పరికరాలు అక్కర్లేదు, ఎటువంటి ప్రమాదం జరిగే అవకాశం కూడా లేదు కనుక ప్రతి ఒక్కరూ కూడా వీక్షించవచ్చు. ఎటువంటి మూఢనమ్మకాలు ఉండాల్సిన అవసరం లేదు. శాస్త్రవేత్తలు ఎక్కడ కూడా ఈ విషయాన్ని ప్రకటించలేదు కనుక మనం స్వేచ్ఛగా, ఆనందంగా, సంతోషంగా ఈ గ్రహణాన్ని వీక్షించాలని కోరుతూ ఉన్నాను.